గ్రీన్ టీ అంటే ఎక్కువ జపాన్లో, చైనాలో వాళ్ళు వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంది అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ లైఫ్ స్టైల్లో గ్రీన్ టీ ఇంక్లూడ్ అయింది. సో దీన్ని ఇంకొంచెం బెటర్గా ఏం చేస్తే బాగుంటుందని రీసెర్చ్ చేసి ఇంట్రడ్యూస్ చేసిందే ఈ గ్రీన్ టీ అండి. ఇది తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. మనకి ఎప్పుడైతే రోగనిరోధక శక్తి పెరుగుతుందో అప్పుడు మనకి అనారోగ్య సమస్యలు అనేది రాకుండా ఉండడానికి, ఒకవేళ వచ్చినా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే మనకి తక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో దీన్ని జస్ట్ అంటే నేను దీన్నే ఎందుకు రీసెర్చ్ చేసి ఇన్స్- అంటే మనకి ఇంట్రడ్యూస్ చేశానంటే, మన ఆడవాళ్ళకి ఇంట్లో వాళ్ళ గురించి ఎంత టైం అయినా స్పెండ్ చేస్తారు, ఎంత స్ట్రగుల్స్ ఉన్నా వాళ్ళు ఫేస్ చేస్తారు, కానీ వాళ్ళ గురించి వాళ్ళు అస్సలు కేర్ తీసుకోరు.
అవును, వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు.
నేను ప్రతిరోజు కాల్స్ మాట్లాడినప్పుడు వాళ్ళు కనీసం వాటర్ కూడా కనీసం టైంకి తీసుకోవట్లేదు అనమాట. సో ఇప్పుడు నేను ఏదైనా ట్రెడిషనల్గా వాళ్ళకి ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా అంత టైం వాళ్ళు స్పెండ్ చేయరు. ఈజీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. అందుకే ఇది జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అండి. పొద్దున సాయంత్రం ఒక్క ఐదు నిమిషాలు వాళ్ళు టైం స్పెండ్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి.